గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 65వ శ్లోకం. మన్మనాభవ మద్భక్తో మద్యాజీమాం నమస్కురు మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే. ఓ అర్జునా, నీవు నాయందే మనస్సును నిలుపుము, నాకు భక్తుడివి కమ్ము, నన్నే సేవింపుము, నాకు ప్రణమిల్లుము. ఇట్లు చేయడం వలన నన్నే పొందగలవు. ఇది ప్రతిజ్ఞాపూర్వకముగా నేను చెప్పుచున్న మాట. ఎందుకంటే నీవు నాకు అత్యంత ప్రియుడవు. ఇది కూడా bhagavadgitaలో ఒక ఇంపార్టెంట్ శ్లోకం. ప్రతి శ్లోకము ముఖ్యమైనదే, కానీ ఏంటంటే అన్నిటిని మనం జ్ఞాపకం ఉంచుకోలేం కదండి, ధారణలో ఉంచుకోలేం కదా. కాబట్టి కాస్త ముఖ్యమైనవి, మరి మనకు జ్ఞానాన్ని గుర్తు చేసేవి, కర్మను గుర్తు చేసేవి, మరణాన్ని గుర్తు చేసేవి, అంటే అప్పుడు ధైర్యంగా ఉండమని, అలాగే శరణాగతిని గుర్తు చేసేవి, ఇలాంటి కొన్ని శ్లోకాలు చాలా చాలా ముఖ్యమైనవి అనమాట. ఇప్పుడు ధారణలో ఉంచుకోవాల్సినవి. అలా ధారణలో ఉంచుకోవాల్సిన శ్లోకాలలో ఇది కూడా ఒక ముఖ్యమైన శ్లోకం. ఓ అర్జున, నీవు నాయందే మనస్సును నిలుపము. మనస్సును ఎక్కడ నిలపాలి? బంగారం రేటు తక్కువగా ఉన్నప్పుడే కొనేసుకోవాల్సింది. ఎంత పని చేసాము, పక్కింటి ఆవిడ చెప్పింది అయినా వినలేదు. అప్పుడు డబ్బులు ఉన్నాయి, సెవరు లేదా తులము 10,000 ఉన్నప్పుడు, 15,000 ఉన్నప్పుడు, 20,000 ఉన్నప్పుడు కొనుక్కోలేదు. ఇప్పుడు 1,00,000 అయిపోయింది. అక్కడ స్థలం తక్కువ రేటు వచ్చినప్పుడే కొనుక్కోవాల్సింది, ఎందుకో దాటేస్తాం. ఇప్పుడు రేట్లు పెరిగిపోయాయి. అసలు అప్పుడు చేతిలో డబ్బులు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకోవడం మొదలు పెట్టాల్సింది, అప్పుడేమో పట్టించుకోలేదు. వీళ్ళకి వడ్డీకి ఇచ్చాము, వాళ్ళేమో ఎగ్గొట్టారు, ఇటు ఇల్లు కూడా కట్టుకోలేదు. అందరూ సొంత ఇల్లు కట్టుకుంటున్నారు, మనం ఎప్పుడు కట్టుకుంటున్నాము? మహిళల బాధలు, గృహస్థుల బాధలు ఎలా ఉంటాయి. ఆ కాలేజీలో చేరితే బాగుండేదేమో, మంచి మంచి ర్యాంకులు వచ్చేవి, నా స్నేహితుడికి వచ్చేవి, నాకు రాలేదు, నేను ఈ కాలేజీలో అనవసరంగా జాయిన్ అయ్యాను, లేదంటే ఫలానా కోర్సు చేరాల్సింది ఫలానా కోర్సు చేరాను. స్టూడెంట్స్ బాధలు ఎలా ఉంటాయి. చదువుకునేటప్పుడు వాడు I love you చెప్తే అనవసరంగా రిజెక్ట్ చేశాను, ఇప్పుడు అంతకంటే పనికి మాలినాడు వచ్చాడు, పెళ్లి చేసుకున్నాను, అదేదో అప్పట్లో వాడికి ఓకే చేస్తే వాడినే చేసుకుని ఉండేదాన్ని కదా. ఇదిగో ఒక అమ్మాయి బాధలు ఎలా ఉంటాయి. ఏంటివన్నీ అంటే ఈతి బాధలు, సాంసారిక బాధలు. మనసులో అక్కడ తీసుకెళ్ళి పెడతాం, చింతాగ్రస్తులం అవుతాం. మన మీద మనకే కోపం వస్తూ ఉంటుంది, అది అప్పుడే చేయాల్సింది, చేస్తే సక్సెస్ అయి ఉండేదాన్ని, అప్పుడు అలా చేసినట్టయితే లాభం పొందుండేవాళ్ళం, ప్రయోజనం పొందుండేవాళ్ళం, చేయలేదు, మిస్ అయ్యాము, తెలియలేదు, తెలివి తక్కువ పని చేశాము. ఇక్కడే ఉంటుంది మన మనసు, ఇక్కడే తిరుగుతూ ఉంటుంది. అవునా? పోనీ అన్నీ ఉన్నాయనుకోండి, ఉన్నాయని గర్వం, అహంకారం, హెడ్ వెయిట్. లేవనుకోండి దిగులు. ఎదురింట్లో ఉండి మనకి లేకపోతే 2 రెట్లు ఎక్కువ దిగులు. మరి పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? వీటి మీద నుండి మళ్ళించి మనసు నా మీద నిలుపు అని చెప్తున్నాడు. ఎందుకు నిలపాలి? ఇతరత్ర విషయాలు ఇంతకుముందు మనం చెప్పుకున్నవి, వాటి మీద మనసు నిలిపినా ఏంటి లాభం? మనసు నిలిపి చింతించి, అతిగా ఆలోచించి, అతిగా ఆశపడి, అతిగా ఆనందపడిపోయి, అతిగా గర్వపడిపోయి మనకి లభించేది ఏమీ లేదు కదా, ఏమీ లభించదు. పైగా ఇంద్రియాల వేగం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. మనస్సు అతిగా అక్కర్లేని భౌతిక విషయాల గురించి ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ప్రయోజనం లేదు, పైగా నష్టం. మరి భగవంతుడిని చింతించడం వలన తర్వాత పరమాత్మ చెప్తున్నాడు, నా భక్తుడవు కమ్ము. భగవంతుడి గురించి ఆలోచించగా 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 ఒకనాటికి భక్తులు అవుతారు. ఎలాంటి భక్తులు అవుతారు? అనన్య భక్తులు అవుతారు. ఒక మహాత్ముడు ఉన్నారు, పరమభాగవతోత్తమ రామభక్తులు తులసిదాస్ వారు. రామచరిత మానసం రచించిన వారు అందరికీ తెలుసు. ఒకప్పుడు భార్య అంటే విపరీతమైన పిచ్చి ఆయనకి. ఆవిడ పుట్టింటికి వెళితే చూడకుండా ఉండలేక అర్ధరాత్రి చాలా తిప్పలు పడి భయమో బెరుకో లేకుండా వర్షంలో తడుచుకుంటూ నదులు దాటుకుంటూ పుట్టింటికి వెళ్తాడు. అర్ధరాత్రి వెళ్ళి తలుపు కొట్టి భార్యను చూసి, అబ్బా నీ మీదే నాకు మనసు అయిపోయింది, చూడకుండా ఉండలేకపోయాను కాబట్టి వచ్చానంటే, ఏమిటి ఎంత పిచ్చుంది నా మీద, ఎంత వెర్రుంది ఏంది ఇతడికి అని అతడి భార్య కోపం వచ్చింది. ఆవిడేం మహాభక్తురాలేం కాదు, సాధారణ గృహిణి. కానీ ఆవిడ అంతే కదా, ఈ భర్త చేసిన సాహసానికి నీవు నా మీద ఇంత వెర్రి పిచ్చి పెట్టుకున్నావే, ఈ పిచ్చిదో దైవం మీద పెట్టుకుంటే దేవుడు దక్కేవాడు కదా నీకు అనేసింది ఒక మాట. కోపంతో అనేసింది ఆవిడ. కానీ అది ఇతని మనసు మీద బాగా ప్రభావం చూపించింది. భార్య మీద వెర్రి పిచ్చి, వెర్రి వ్యామోహం పెట్టుకొని వయసులో ఉన్నాము, ఆకర్షణలో ఉన్నాం కదా అని వెర్రిలో పట్టడం వల్ల ప్రయోజనం ఏమిటి, అదేదో భగవంతుడి వెర్రిలో పడితే ప్రయోజనం కదా అనిపించింది. నిదానంగా రామచంద్రుడికి అనన్య భక్తుడైపోయి రామచరిత మానస్ రచించి రాముడి అనుగ్రహాన్ని, కాశీలో విశ్వనాథుడు శివుడి అనుగ్రహాన్ని కూడా పొందాడు. ఇక్కడ నా ఉద్దేశం భార్యనో భర్తనో వదిలిపెట్టేయండి అని కాదు. వెర్రి పిచ్చి ఎవరి మీద అక్కర్లేదు, ధర్మం నిర్వర్తించగలిగితే చాలు. ఈ వెర్రి పిచ్చి ఏదైనా ఉంటే భగవంతుడి మీద ఉంచుకోవాలి. ఇతరత్ర విషయాల మీద ఉన్న ఈ వెర్రి పిచ్చి మనుషులకు బంధనాన్ని కలిగిస్తే, భగవంతుడి మీద నీకున్న పిచ్చి విడుదల కలిగిస్తుంది, అంటే మోక్షం కలిగిస్తుంది. కాబట్టి ముందు నా మీద మనస్సు నిలుపు, నిలుపగా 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 నా మీద ప్రేమ ఎక్కువైపోయి ఒకనాటికి నువ్వు భక్తుడు అవుతావు. ఎలాంటి భక్తుడివి? అనన్యమైన భక్తుడివి, నన్ను విడిచి ఉండలేని, నన్ను స్మరించకుండా ఉండలేని భక్తుడు అవుతావు. నన్నే సేవింపుము, నా పాదాలు ఆశ్రయించు, నాకు సేవ చేయి. అలాగే నాకు ఇష్టమని భావించి నీవు చేసే కర్తవ్య కర్మలు, ఎవరినైనా సరే కాస్త సహాయం చేయడము, మంచి పనులు, ధార్మిక పనులు, ఇవన్నీ కూడా నాకు సేవగా భావించి చేస్తూ ఉండు. నాకు ప్రణమిల్లుము, నాకు నమస్కారము చేయి. అర్థమవుతుంది కదా? ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరః సర్వదేవ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి. చాలా మంది దీన్ని వక్రీకరిస్తారు. ఎవరికి నమస్కారం చేసినా కేశవుడికి జరుగుతుంది కాబట్టి మేము పోయి బాబాలకి, దర్గాలకి, ఇంకొకరికి ఇంకొకరికి, ఇంకో మతంలో వాళ్ళకి, క్షుద్ర దేవతలకి అందరికీ నమస్కారం చేస్తామండి. దీని అర్థం ఇది కాదు. కలి ప్రభావం వల్ల ప్రతిదీ వంకరగా అర్థం చేసిన వాళ్ళు ఎక్కువైపోయారు. దీనికి అర్థం ఏంటంటే, మీరెవరికి నమస్కరించినా కూడా ఆ నమస్కారాలన్నీ కూడా చేరేది కేశవుడికి. అంటే ఆయన అందరికంటే గొప్పవాడు, అల్టిమేట్ యూనిక్, సుప్రీం అని అర్థం అక్కడ. నాకు ఒక గుమస్తా ఉన్నారనుకోండి కాసేపు, ఆ గుమస్తాని ఎవరైనా ప్రేమగా చూస్తే నన్ను ప్రేమగా చూస్తున్నట్టే, ఆ గుమస్తాకి ఎవరైనా ఏదైనా ఇస్తే నాకు ఇచ్చినట్టే. అంటే ఏమిటి అర్థం ఇక్కడ? యజమాని ఎప్పుడూ గొప్పవాడు అని అర్థం, అంతేనా? భగవంతుడు కేశవుడు యజమాని, మిగతా అందరూ దేవతలు లేదా పెద్దలు లేదా పూజ్యులు లేదా ఎవరైనా కూడా ఎవరికి నమస్కరించినా యజమాని అయిన భగవంతుడికి చేరుతుంది కాబట్టి ఆయన యజమానని నువ్వు తెలుసుకో. రెండు, ఆయన ఆత్మస్వరూపుడని నువ్వు తెలుసుకో. ఎవరికి నమస్కరించినా ఆత్మస్వరూపుడుగా ఉన్న ఆ శ్రీహరికే చేరుతుంది కాబట్టి ఆయన ఆత్మస్వరూపుడని తెలుసుకో. అప్పుడు ఏమవుతుంది? నువ్వు చిన్న చితగా ఎవరినో బాబాలని, క్షుద్ర దేవతల్ని, తామసిక దేవతల్ని వాళ్ళని వీళ్ళని పట్టుకో. ఎందుకు పట్టుకోవంటే ఎవరు యూనిక్, ఎవరు సుప్రీం, ఎవరు యజమాని, ఎవరు సర్వనియామకుడు, ఎవరు అనాది, ఇవి నువ్వు తెలుసుకుంటావు కాబట్టి నీవు వారికి నమస్కరిస్తావు. దానికి అర్థం అది. అంతేగాని ఎవరికి పెట్టినా కూడా ఆయనకి పెట్టినట్టే కాబట్టి ఎవరికి పూజ చేస్తే ఆయనకి చేసేట్టు అంటే తప్పు. అంటే విషయాన్ని విషయంగా అర్థం చేసుకోకుండా మనకి తోచినట్టు మనకు నచ్చినట్టు అన్వయించుకుంటున్నాం, అక్కడ వస్తుంది అసలైన ప్రాబ్లం. అది గుర్తుపెట్టుకోవాలి. నాకు ప్రణమిల్లుము, ఇటు చేయడం వల్ల నన్నే పొందగలవు. ప్రయాణకాలే మనసాచలేడా స్మరణ్ ముక్త్వా కళేవరం శ్లోకం ఉంది చూసారు. శరీరం విడిచే స్థితి వచ్చినప్పుడు చివరిసారిగా నీ ఆలోచన ఎలా ఉంటుంది, నీ గుణము, నీ భావజాలము ఎలా ఉంటుంది, దానికి తగ్గట్టుగా నీకు మరుజన్మ వస్తుంది. అదే నీ భావజాలం నిరంతరం భగవంతుడిని స్మరించుకుంటూ, నిరంతరం భగవంతుడికి సేవ చేస్తూ, నిరంతరం భగవంతుడికి ప్రణామం చేస్తూ, నమస్కరిస్తూ, నిరంతరం ఆయన ధ్యాసలోనే నీ ఉండి నీ కర్తవ్య కర్మ నువ్వు చేస్తూ ఉన్నావు అనుకో, మరణించేటప్పుడు ఆయనే గుర్తొస్తాడు. నిరంతరం గుర్తొచ్చినాడు అప్పుడు గుర్తుకురాడా చెప్పండి? అజామిలుడు కొడుకునే పిలిచిన నారాయణ నారాయణ అని కొడుకును పిలిచి పిలిచి నారాయణ నామం అలవాటైపోయింది. చివరిలో కూడా నారాయణ అన్నాడు. కొడుకును పిలిచిన వాడే భగవంతుని మీద ప్రత్యేకంగా ప్రేమ లేదు అతనికి. కొడుకును పిలిచిన వాడే భగవంతుడి ధామానికి వెళ్ళినప్పుడు మరి భగవంతుడిని ప్రేమించిన వాడి పరిస్థితి ఆలోచించండి. అదే ఇక్కడ పరమాత్ముడు చెప్తుంది. ఇది ప్రతిజ్ఞాపూర్వకంగా నేను చెప్పుచున్నమాట. ఈ విషయం నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాడు అంటున్నాడు పరమాత్మ. భగవంతుడు మాట ఇస్తున్నాడు. భగవంతుడు ప్రతిజ్ఞ చేసి వాగ్దానం చేసి చెప్తున్నాడు ఈ విషయాన్ని. ఏమని? నా మీద దృష్టి పెట్టావంటే, నన్ను ప్రేమించావంటే, నాకు భక్తుడు అయ్యావంటే, నాకు శరణాగతి చేసావంటే, నాకు సేవ చేస్తావంటే, నన్ను నమ్మావంటే నన్నే చేరుతావు. ఇది నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను అంటున్నాడు. ఇంకేం కావాలి అంతకంటే ఉదాహరణ? ఎందుకు నేను నీకు ఎంత చెప్తున్నాను? నువ్వు నమ్మాలని నీ ముందు నేను వాగ్దానం లేదా ప్రతిజ్ఞ చేస్తున్నాను అర్జున. ఏలననా నీవు నాకు అత్యంత ప్రియుడవు, నీవు నాకెంతో ప్రియమైన వాడవి, నువ్వు నాకు ప్రియమైన వాడవు కాబట్టి నువ్వు నన్ను పొందాలి, అని కోరుకొని నిన్ను ఈ జనన మరణ బంధనాల నుండి ముక్తుడిని చేయదలిచి నీ హితము కోరి నేను నీకు ఈ మాట చెప్తున్నాను. ఎందుకంటే నువ్వు నాకు ప్రియమైన వాడివి కాబట్టి వాగ్దానం చేసి మరీ చెప్తున్నాను. ఎందుకు అర్జునుడు ప్రియమైన వాడయ్యాడు? నిన్నటి శ్లోకంలో ఆ సారాంశం తెలుసుకున్నాం మనం. పరమధర్మాత్ముడు కాబట్టి సర్వకాల సర్వావస్థల యందు అలాంటి అవకాశాలు వచ్చినా కూడా ధర్మం విడిచిపెట్టకుండా పాటించి స్వామి భక్తి చేశాడు, భగవంతుడిని భక్తి చేశాడు. కాబట్టి అతడి ధార్మిక నిష్ఠ, అతడి స్వధర్మాచరణ, అతడి పరమాత్మ పట్ల ఉన్న ప్రేమ అవన్నీ కూడా తెలిసిన పరమాత్మ అర్జునుడికి ఈ ఆఫర్ లేదా అవకాశం ఇచ్చాడు. అర్జునుడికే కాదు, మనందరికీ ఇస్తున్నాడు. మనం దాన్ని సద్వినియోగం చేసుకుంటే పరమాత్మను పొందగలుగుతాము. ఏం చేయొద్దు, నా మీద దృష్టి పెట్టవయ్యా, మనసు నిలుపుచాలు. నా మీద మనసు పెట్టి స్మరించి ప్రేమించి ప్రార్థిస్తూ శరణాగతి చెయ్యి, నమస్కారం చెయ్యి, సేవ చెయ్యి, నా మీద మనసు ఉంచి నన్నే పొందుతామని ఆయన చెప్తుంటే మనం మాత్రమే ఆలోచించము. జ్వరం తగ్గాలంటే ఏ పూజ, విరేచనాలు తగ్గాలంటే ఏ పూజ, అప్పులు తీరాలంటే ఏ పూజ, పరీక్షలు పాస్ అవ్వాలంటే ఏ పూజ, పెళ్లి కావాలంటే ఏ పూజ. ఇవి వద్దని కాదని నేను చెప్పట్లే, ఈ సమస్యలన్నీ కూడా తీరాలి. ఒకసారి నువ్వు ఆయన మీద భారం వేసి శరణాగతి చేసి ఆయన పాదాలు పట్టుకుని ఆయన ప్రేమించావనుకో, ఈ ఈది బాధలు అసలు నీకు గుర్తుకు రాకుండా ఆయనే చేసేస్తాడు. అన్నీ అవే అవుతాయి. పెళ్లి కావట్లేదా, ఆ వేళకు అవుతుంది. పిల్లలు లేరా, ఆ వేళకు పుడతారు. సమస్య వచ్చిందా, వచ్చిన సమస్య వచ్చినట్టు తీరిపోతుంది. నీవు ప్రత్యేకంగా దృష్టి పెట్టే పని లేకుండా, నీవు ప్రత్యేకంగా తెగ ఆలోచించి మదనపడే పని లేకుండా, ప్రత్యేక పూజలతో అవసరం లేకుండా, ప్రత్యేక పరిహారాలతో అవసరం లేకుండా, నీ జాతకాలు కూడా చూపించుకోవాల్సిన అవసరం లేకుండా అవన్నీ అవే వెళ్ళిపోతాయి. అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎవరు బలవంతంగా వెనక్కి పంపరు. అల ముందుకు వస్తుంది, వెళ్ళిపోని ఎవరిని వెనక్కి నెడతారా బలవంతంగా? వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది. నీ జీవితంలో కూడా వస్తూ ఉంటే పరిష్కారాలు అవే అవుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎప్పుడు నీవు అనన్యంగా విశ్వసించి భగవంతుడు శరణాగతి చేస్తే. శరణాగత భక్తులందరికీ ఈ విషయం అనుభవమే, అర్థమవుతుంది కదా. కాబట్టి తెలుసుకోండి, ఇది తేలిక దారి, దగ్గర దారి, తెలుసుకుంటే బాగుంటాం. ధర్మరక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.